పదేళ్ల కింద pawan kalyan పార్టీ ఎడితే ఏలకోలాలు ఆడేసిన వాళ్ళు బోలెడంతమంది. అయ్యి బాబోయ్ ఆయన కూడా రాజకీయం చేసేస్తాడు మరి అని ఎటకారం చేసిన వాళ్ళు ఎంతో మంది. అంతెందుకంటే పదేళ్ళు pawan kalyan పార్ట్ టైం పొలిటీషియన్ అని, టూరిస్ట్ పొలిటీషియన్ అని ఇంకా ఎన్నెన్నో అన్నారు. ఏనుగెళ్తుంటే కుక్కలు మొరిగినట్టు మొరిగారు. కానీ ఇప్పుడు pawan kalyan రాజకీయం ఎట్టా ఉంటుందో, ఆయన ఆలోచనలు ఎట్టా ఉంటాయో చూస్తున్నారంతా. ప్రస్తుతం pawan kalyan ఏటి చేసినా ఏటి మాట్లాడినా సంచలనమే. ఏపీ రాజకీయాల్లో రోజు రోజుకు పవన్ స్టామినా పెరిగిపోతుంది. ఓ ఏపు ప్రజల కట్టనట్టాలు తీరుతూనే మరో ఏపు పార్టీని నడిపిస్తున్న తీరు చూస్తుంటే పవన్ ఏదో ఆజామాజీ నాయకుడు కాదని ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమవుతున్నది. జనసేన పార్టీలో నామినేటెడ్ పోస్టులు పొందిన వాళ్ళందరినీ ఓ దగ్గరికి చేర్చి వాళ్ళందరితోనూ పవన్ మాట్లాడిన తీరు చూస్తుంటే janasena party భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలిసిపోనది. పదవులు ఇచ్చాం కదా అని ప్రజల్లో కాలరెగరేసుకొని తిరగటం కాదు, ఎవరైనా సెటిల్మెంట్లు చేస్తే మాత్రం సీటు చిరిగిపోద్దని గట్టిగానే చెప్పాడు జనసేనని. పదవి వచ్చిన వాళ్ళంతా బాధ్యతగా ఉండాలని చెప్పాడు. అంతేకాదు, జనసేన పార్టీలో పోరాటం చేసిన చిన్న చిన్న కార్యకర్తలకు కూడా ఏదో ఒక పదవి వచ్చేలా చేశాడు. అసలు pawan kalyan పార్టీని నడిపిస్తున్న తీరు చూస్తుంటే చాలా మందికి ఆశ్చర్యం కలుగుతోంది. ఇప్పుడు రాజకీయ కుటుంబంలో పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూస్తూ పెరిగి ఇంట్లోనే ముఖ్యమంత్రి నెట్టుకుని అంతా తెలిసి కూడా ఇప్పటికీ జగనన్నకు రాజకీయం చేయటం చేతకాటం లేదు. రప్ప రప్ప అంటే ఏటి తప్పు, నరకటం అంటే ఏటి తప్పు అంటాడు జగనన్న. పద్దాక కుర్రోళ్ళను రెచ్చగొడుతుంటాడు. కానీ pawan kalyan ఏటంటున్నాడో తెలుసా? వాళ్ళ మీద వీళ్ళ మీద రెచ్చిపోయి మాట్లాడటం కాదు, బాధ్యతగా ప్రజల కోసం పనిచేయాలని చెబుతున్నాడు. మాటల్లో కాదు చేతల్లో చూపించాలా అంటున్నాడు. pawan kalyan ఎక్కడ మాట్లాడినా ఏటి మాట్లాడినా దాంట్లో ఓ అనుభవం కనిపిస్తుంది. పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే కసి కనిపిస్తుంది. పైగా దేశంలో ఎవ్వరూ మాట్లాడని విషయాల్ని పవన్ ధైర్యంగా మాట్లాడతాడు. అంతెందుకు, ఆ బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు చేస్తుంటే ఏ ఒక్కరు మాట్లాడలేదు. కానీ పవన్ మాత్రం ధైర్యంగా మాట్లాడుతున్నాడు. అట్ట నేషనల్ మీడియాలో కూడా పవన్ పేరు ఇప్పుడు మారుమోగిపోతుంది. హిందువులకు కట్టమొత్తే నిలబడే నాయకుడు pawan kalyan అని మాట్లాడుకుంటున్నారు చాలా మంది. మాటలతో కాదు, తన చేతలతో అందరినీ ఆకర్షిస్తున్నాడు జనసేనని. రోజు రోజుకు పాలిటిక్స్లో పవన్ గ్రాఫ్ పెరుగుతోంది. అయితే ఇప్పుడు పెంచాల్సింది జనసేన గ్రాఫే. ప్రస్తుతం పవన్ అదే పనిలో ఉన్నాడు. ఆ ఊపు చూస్తుంటే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో janasena party మరోసారి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో గెలవటం పక్కా అని తెలిసిపోతుంది.